Janasena అధినేత Pawan కళ్యాణ్ అతిపెద్ద రాంగ్ స్టెప్ వేశారు. ప్రస్తుతం నిన్న మొన్నటి వరకు కూడా కాపు సామాజిక వర్గం పూర్తిగా తన వెంటే ఉంది. గతంతో పోలిస్తే కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకు భారీగా పెరిగింది. ఈసారి ఖచ్చితంగా Pawan కళ్యాణ్ ఈసారి అసెంబ్లీలో అడుగు పెడతారు, రెండు చోట్ల పోటీ చేసినా గెలుస్తారు, ఇదంతా అనుకున్నారు. కానీ తాజాగా ఆయన రాసిన లేఖ ఏదైతే ఉందో కాపు పెద్దలకు ఉద్దేశించి కానీ, లేదంటే కొంతమంది వైసీపీ ట్రాప్లో పడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి కుట్రలు చేస్తున్నారు, కాపు నాయకులందరూ కూడా అటు దిశగా ఆలోచిస్తున్నారు అనేది కంప్లీట్గా తెలుగుదేశం పార్టీతో ఆయన కలిసి వెళ్ళడం అనేది రాష్ట్ర అభివృద్ధి కోసం అనేది మొదటి నుంచి అదే చెప్తున్నా. కాపు సామాజిక వర్గం తమకు రాజ్యాధికారం దక్కాలి, దానికి సంబంధించి Pawan కళ్యాణ్ నాయకుడిగా వ్యవహరించాలి, ఆయన ముఖ్యమంత్రిగా చూడాలి అని అనుకోవడం అది Pawan కళ్యాణ్ గారికి నచ్చకో లేదంటే ఆ వ్యతిరేకతను ఆయన జీర్ణించుకోలేక ఇష్టం లేక ఒక లేఖ అయితే రాశారు. ఇప్పుడు అదే అదే ఒక అతిపెద్ద రాంగ్ స్టెప్ అయిందా? నిన్న మొన్నటి వరకు మౌనంగా ఉన్నారు, ఇప్పుడు ఆయన ధృవీకరించినట్టయింది. కాపు సామాజిక వర్గం తనను వ్యతిరేకిస్తుంది అని అతనుకు ఆయనే తనకు తానే స్వయంగా ఆ లేఖ ద్వారా బయట పెట్టుకున్నట్టయింది. ఇది ఎటువంటి పరిణామాలకు దారితీస్తుంది? ఇప్పటికే ఇంకా సీట్ల లెక్క తేలలేదు. తన బార్గెనింగ్ కెపాసిటీ ఎప్పటికప్పుడు పెంచుకోవడానికి వేస్తున్న అస్త్రాలన్నీ ఒక రకంగా ఫెయిల్ అవుతున్నాయి. తెలంగాణలో ఎనిమిది స్థానాల్లో కనీసం ఒక్క స్థానంలో గెలుచున్నా సరే తానంటే ఏంటో చూపించుకునే పరిస్థితి ఉండేది. దానివల్ల ఒక బార్గెనింగ్ కెపాసిటీ కూడా పెరిగేది ఆంధ్రప్రదేశ్లో Chandrababu గారి దగ్గర. కానీ అది కూడా ఫెయిల్ అయింది, అక్కడ కూడా అస్త్రం. ఇప్పుడు మళ్ళీ మరొక ఫెయిల్యూర్. ఈ లేఖ రాసి ఆయన ఒక రకంగా తాను వెళ్లాల్సిన దారులను తానే మూసుకుంటున్నారా? ఒక సెల్ఫ్ గోల్ అవుతుందా ఈ లేఖ? అతిపెద్ద రాంగ్ స్టెప్ అయిందా? రేపు భవిష్యత్తు లేదంటే Chandrababu గారు డిసైడ్ చేసే సీట్లు, ఆ రాజకీయాలే ఈయన వేస్తున్న రాంగ్ స్టెప్లకు సమాధానం చెప్తాయా? చూద్దాం.